మంత్రోపదేశం ఇచ్చేవారికి తీసుకునేవారికి ఉండవలసిన అర్హత చాలా గొప్పదైన ప్రశ్న. వరుసగా ఒక్కొక్కటి అందరికీ కూడా మంత్రాల మీద వస్తున్నాయి. అందరికీ కోపాలు వస్తాయని తెలియదు. కోపాలు వచ్చినా సరే ఎదురుకుండా ఉన్నటువంటి అంశాన్ని చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి మంత్రోపదేశం ఇచ్చేవాళ్ళకి ఉండాల్సిన అర్హత ఏమిటి అంటే, వాళ్ళు ఏ మంత్రాన్ని అయితే తన విద్యార్థికి ఉపదేశం చేయబోతున్నారో ఆ మంత్రాన్ని బాగా అనుష్ఠించిన వాళ్ళే ఉండాలి. అంతేకాకుండా ఆ మంత్ర సంబంధమైనటువంటి దేవతామూర్తి యొక్క గాథ కథాగమనం అంతా కూడా పరిపూర్ణంగా తెలిసిన వాళ్ళే ఉండాలి. కారణం ఏంటంటే అడ్రస్ తెలియకుండా ఉపాసన చేయకూడదు. దేవతామూర్తి యొక్క విశేషం మొత్తం అంతా కూడా తెలియకుండా ఆ దేవతామూర్తి యొక్క మంత్రాన్ని అనుష్ఠానం చేయడం అనేది చివరికి అది నిరుపయోగం అయిపోతుంది. కాబట్టి ఆ దేవత ఎవరు, ఆ దేవత యొక్క కథ ఏమిటి, ఆవిడ ఎందుకు వచ్చింది, ఆ దేవత వచ్చిన తర్వాత చేసింది ఏమిటి, ఎందుకోసం ఆవిర్భవించింది, ఎందుకోసం అవతరించి ఆవిడ ఏ పనులు చేసింది అనేటువంటి విషయాల మీద అవగాహన ఉన్నటువంటి గురువే గురువు. అంతేకాకుండా ఈ షట్చక్రాల్లో ఈ బీజాక్షరాలు ఒక్కొక్క చోట ఒక్కొక్క బీజాక్షరాన్ని పలకాలి. ఎంత సమయం పలకాలి, ఎంత సమయం పలకాలన్నప్పుడు ఏ స్థానంలో ఏ బీజాక్షరాన్ని ఎంత సమయంలో పలకాలి అనేటువంటి అంశం మీద ఈ మంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి వ్యాకరణ శాస్త్రంతో సహా ముడిపడి ఒక చాలా లెందీ శాస్త్రం. మంత్రశాస్త్రం చిన్న శాస్త్రం ఏం కాదు. ఊరిని అక్షరాలతో అయిపోయింది, 4 అక్షరాలు, 3 బీజాక్షరాలు, 6 బీజాక్షరాలు అనుకుంటే అవ్వదు. ఆ బీజాక్షరాలు పలకడానికి స్థానం, సమయం అనేవి రెండు ఉంటాయి. ఆ రెండింటి కోసం చెప్పినటువంటి టెక్నికల్ సబ్జెక్ట్ చాలా ఉంది. ఆ టెక్నికల్ సబ్జెక్ట్ అర్థం అవ్వాలంటే వ్యాకరణ శాస్త్రంతో ముడిపడే ఉండాలి. కాబట్టి ప్రతి వాళ్ళని మంత్రోపాసకులు అనొచ్చు, కానీ మంత్రశాస్త్రవేత్తలు అనడానికి మాత్రం పనికిరాదు. ఇక్కడ ఏమన్నా ఇది ఎవరినో విమర్శిస్తున్నానికి నేను చేయట్లా. విషయంలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని కనుక మీరు గమనిస్తే దానికి తగ్గట్టుగా తయారవ్వండి. ఇంకా లేకపోతే ఊరినే జస్ట్ ఏమిట్రా ఆయన ఇట్లా మాట్లాడుతున్నాడని శాపనార్థాలు పెట్టుకుంటే ఉపయోగం ఏం లేదు. శాస్త్ర విషయం అది. మంత్రశాస్త్రం చాలా గొప్పదైన శాస్త్రం. ఎన్నాళ్ళు రీసెర్చ్ చేసినా చేసుకుంటూ వెళ్ళొచ్చు. కారణం ఏంటంటే మంత్రాలతో అన్ని పనులు అవుతాయా అంటే మంత్రాలతో ఆధ్యాత్మికమైనటువంటి పనులు అన్నీ అవుతాయి. మంత్రంతో పెట్టుకున్న ఏదో మెకానికల్ వర్క్లు అవుతాయా అంటే ఎట్లా కుదురుతుంది కాదు. మంత్రంతో ఆధ్యాత్మిక పనులన్నీ కూడా పూర్తవుతూ ఉంటాయి. మనిషికి కావాల్సిన అవసరాలు తీరుతూ ఉంటాయి. కాబట్టి దాన్ని శాస్త్రీయంగా అనుష్ఠింపజేయాలి. శాస్త్రీయంగా అనుష్ఠింపజేయాలంటే ఫస్ట్ పురాణ కథగా దేవతామూర్తి యొక్క కథలన్నీ కూడా తెలుసుకోకుండా ఉపాసన చేయడం అనేది చాలా తప్పని. వాళ్ళు చాలామంది మనకి అక్కడ దశమహావిద్యల యొక్క విశేషాలు చెప్తూ ఉంటారు, మీరు వినొచ్చు. కానీ వాళ్ళు ఆ దశమహావిద్య యొక్క కథాగమనం మాత్రం చెప్పరు. పురాణ కథనాగమనం ఎందుకు వచ్చింది, ఈవిడ ఏం చేసింది అనే విషయాల మీద మాత్రం మాట్లాడరు. ప్రస్తుతం కుర్తాళం పీఠాధిపతి గారు ప్రసాదరాయ కులపతి గారు పూర్వాశ్రమంలో ఆయన ఉపన్యాసాలు కొన్ని విన్నాను నేను.
ఆయన చాలా గొప్పగా ఉపదేశం చేస్తూ ఉండేవాళ్ళు. ఈ మంత్రాలని, మంత్రదేవతలకు సంబంధించినటువంటి కథాగమనాలని ఆయన చాలా, అందుకోసం ఆయన మంత్రశాస్త్రంలో ఆయన చాలా గొప్ప విశేషమైన స్థానం చాలామంది దగ్గర గుర్తింపు ఉంది ఆయనకి, పూర్వాశ్రమం నుంచి నేటి వరకు కూడా. అలాగా దేవతామూర్తి యొక్క పురాణ గాథని చెప్పి, ఉపాసనా విధానాన్ని చెప్పి, ఉపాసన చేసేటువంటి గొప్ప తత్వాన్ని చెప్పగలిగేటువంటి గురువులు ఉపదేశం చేయాలి తప్పితే ఎవరు పడితే వాళ్ళు ఉపదేశం చేయకూడదు. ఆ మంత్రోపదేశం ఇచ్చేవాళ్ళు ఆ దేవతామూర్తి యొక్క కథాగమనాన్ని కూడా చెప్పి, నాన్న ఇది ఇట్లా ఉంటుందిరా, ఈ దేవత ఇందుకోసం వచ్చింది, ఈ దేవతను మనం ఇప్పుడు ఇట్లా ఉపాసన చేయాలి, ఉపాసనా క్రమం అంతా చెప్పాలి. మళ్ళీ తర్వాత ఉపాసనా క్రమంలో మరి ఇంకా మొత్తం మనకి ఉన్నటువంటి విధానాలను కూడా చెప్పుకుంటూ వచ్చి, ఆ తర్వాత ఉపదేశం తీసుకునే వాళ్ళ పరిస్థితి ఏమిటంటే గురువు మీద భక్తి ఉండాలి, మంత్రం మీద లక్ష్యం ఉండాలి. తాను ఉపదేశం చేసిన మంత్రాన్ని గురువు చెప్పిన విధంగా స్థలశుద్ధి, దేహశుద్ధి అంటే దేహం అంతా కూడా స్నానం చేసిన తర్వాత ప్రశాంతంగా నియమానుసారంగా మరి నిత్యకర్మానుష్ఠానం పూర్తి చేసుకున్న తర్వాత, నిత్యకర్మానుష్ఠానం పూర్తి చేసుకోకుండా ఈ మంత్రాలు ఇవి చేయకూడదు. మళ్ళీ ఆ నిత్యకర్మానుష్ఠానం పూర్తి చేసుకున్న తర్వాత ఈ మంత్రాలను కనుక తీసుకుని వాటిని కనుక అనుష్ఠిస్తూ ముందుకు వెళ్తే ఎంతో గొప్పదైనటువంటి స్థానానికి చేరుకునే అవకాశం వస్తుంది, మంత్రం సిద్ధించే అవకాశం వస్తుంది. భూశుద్ధి, భూతశుద్ధి, అంతర్మాతృక, బహిర్మాతృక, ప్రాణప్రతిష్ఠ అని చెప్పేసి అక్కడ పంచశుద్ధులను ఉంటాయి. వాటితో కూడుకుని అలాగే కవచం, మాల వాటిని అన్నింటినీ కూడా పారాయణ చేస్తూ ఈ మంత్రాలు కనుక అనుష్ఠిస్తే అన్నీ కూడా గురువు దగ్గర తీసుకుని పూర్వాంగ దేవతలు, ఉత్తరాంగ దేవతలు తీసుకుని ఒక మంత్రం తీసుకుంటే ఆ మంత్రానికి సంబంధించినటువంటి మొత్తం అన్ని రకాలైనటువంటి ప్రకరణాలు కూడా పూర్తి చేసుకుని అక్షరలక్షలు దీక్ష చేసిన తర్వాత ఇంకో మంత్రంలోకి వెళ్ళాలి. అలా వెళ్తూ కనుక చేసుకుంటూ వెళ్తే మంత్రాల యొక్క సిద్ధి జరుగుతుంది. ఆ మంత్రాలు స్థానం, సమయం అనేటువంటి సిద్ధించడం కోసమే పంచాక్షరి మంత్రాన్ని ఎక్కువగా జపం చేస్తూ ఉండేవాళ్ళు పూర్వం నుంచి కూడా. మన కావ్యకంఠ గణపతి ముని అనేటువంటి ఆయన దశమహావిద్యల యొక్క ఉపాసన చేయడం కోసం చెప్పి వెళ్ళినప్పుడు ఆయన ప్రథమతః 15 కోట్లు పంచాక్షరి జపం చేశారట. అంటే ఏమిటి అంటే పంచాక్షరి చేయడం మూలంగా ముందు ఆ ఓంకారం, ఆ ప్రణవం ఒకటి ఏ స్థానంలో ఎంతసేపు పలకాలని దాని మీద కనుక దృష్టి బాగా పడి దాన్ని కనుక ఉపాసన చేస్తే ఆ తర్వాత ఆటోమేటిక్గా మిగతా బీజాలని వివిధ స్థానాల్లో వాటిని తగిన సమయాలతో అనుష్ఠించడానికి బాగా సిద్ధిస్తుందనే ఉద్దేశంతోనే అలా చేసుకుంటూ వెళ్ళారు. కాబట్టి ఆ మంత్రం సాధించుకోవాలి అన్నప్పుడు ఆ విద్యార్థి కూడా 1 by 1 ఏ మంత్రం తర్వాత ఏ మంత్రం ఇవ్వాలి, ఏ మంత్రం తర్వాత ఏ మంత్రం ఇవ్వాలి, అలా ఇస్తూ బీజాక్షరాలని అతను మానసికంగా నోటితో కాదు, నాలుకతో పలకడం కాదు, మానసికమైనటువంటి స్మరణతో ఆ మంత్రాన్ని అనుష్ఠించే శక్తికి తగ్గట్టుగా దగ్గరికి తీసుకువెళ్ళాలంటే కనుక 1 by 1 ఒక్కొక్క మంత్రాలే పెంచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు పంచాక్షరి అని చెప్పాను. ఆ తర్వాత అంటే మంత్రగురువు ఆ శక్తి మంత్రాలంటే కూడా ఆ ఋషి దక్షిణామూర్తి గారు దక్షిణామూర్తి మంత్రం చేస్తూ ఉండేవాళ్ళు పూర్వం అంతా కూడా. ఆ తర్వాత బాలామంత్రం సరళంగా ఉంటుంది. ఈ సరళమైనటువంటి బీజాలు వీడు పద్మాసనం వేసుకుని నాలుకే కదలకుండా కళ్ళు మూసుకుని వాడు మానసికంగా అనుష్ఠానం చేయాలంటే కనుక బాల త్వరగా అనుగ్రహిస్తుంది అని చెప్పి బాలమంత్రం ఉపదేశం చేసేవాళ్ళు. బాలమంత్రాన్ని విశేషంగా అనుష్ఠింపజేసేవాళ్ళు.
ఆ తర్వాత అక్కడి నుంచి మిగతా అతని మంత్రాలు వివిధ మంత్రాలు తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు ఖచ్చితంగా ఈ అక్షరలక్షల మంత్రాలు చేయడం మూలంగా ఆ రూట్ కరెక్ట్గా, డైరెక్షన్ కరెక్ట్గా వెళుతూ ఉంటుంది. మంత్రాలని, బీజాక్షరాలని నోటితో పలకడం కాకుండా మానసికంగా దాన్ని స్మరింపజేసేటువంటి, జపం చేసేటువంటి స్థితికి తీసుకువెళ్ళే పరిస్థితి వస్తుంది. తద్వారా షట్చక్రాలు కదిలే అవకాశం వస్తుంది. సహస్రాల్లో దేవతామూర్తిని కూర్చోబెట్టి షోడశోపచార పూజలు చేసే అవకాశం వస్తుంది. అప్పుడు మంత్రసిద్ధి కూడా జరిగే అవకాశం వస్తుంది. ఇదంతా కూడా గొప్పదైనటువంటి మంత్రశాస్త్ర విద్య ద్వారా చెప్తూ ఉండేవాళ్ళు. అటువంటి మంత్రశాస్త్ర విద్యలో ఆ మంత్రాలకు తగినటువంటి మళ్ళీ స్తోత్రాలు, చండీ ఉందనుకోండి సప్తశతి, వనదుర్గ ఉందనుకోండి మహావిద్య, ఈ దశ మహావిద్యలు కూడా పక్కన మళ్ళీ ఇవన్నీ కూడా మహావిద్యలు ఉన్నాయి. ఏ మహావిద్య ఆ మహావిద్య ఉంది దానికి. అటువంటివన్నీ కూడా మంత్రాలతో కూడిన స్తోత్రాలు పారాయణలు చేయించేవాళ్ళు. ఇట్లాంటి విషయాలన్నీ కూడా తెలియాలంటే శాస్త్ర విద్యలాగా మంత్రశాస్త్ర విద్య కూడా చేయాలి. చేశాక మీకు లభించేది ఏమిటి అంటే థర్డ్ డైమెన్షన్, జరగబోయేది ఏమిటి, జరిగింది ఏమిటి, రాబోయేది ఏమిటి అని మానసిక వ్యవస్థకి తెలుస్తూ ఉంటుంది. తద్వారా మీరు మహర్షి లక్షణాలు వస్తూ ఉంటాయి. ఆ మహర్షి లక్షణాలు వచ్చిన తర్వాత వాటిని లౌకిక ప్రపంచంలో వాడుకోకుండా ఆధ్యాత్మిక ప్రపంచంలో ఆ మంత్రశక్తిని కనుక వాడుకుంటూ ఉంటే మంత్రంతో అన్ని పనులు అవుతాయా అంటారే, ఆ మంత్రంతో ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. నీకు కావాల్సినప్పుడు వాటిలో కూర్చోగా నీకు కావాల్సినవి కూడా సపర్యలన్నీ కూడా పక్కన చేసేవాళ్ళు వచ్చి అన్నీ చేస్తూ ఉంటారు. నువ్వు అర్చన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావు, ఖచ్చితంగా విజయం సాధిస్తావు. మంత్రంలో అన్ని పనులు అవుతాయా అంటే ఇక్కడ కూర్చొని ర్యాకెట్ కదిలిస్తాను అన్నో అతిశయోక్తి మాటలు అవి కాదు, అది మనకు సంబంధం లేదు. ఈ మంత్రానికి దానికి సంబంధం లేదు. నువ్వు వేసుకునేది జలుబు మందు అయితే జలుబుతో వచ్చినటువంటి సమస్యలను తీరుతాయా అని అడగాలి, కానీ దాంతో ఇతరమైనటువంటి ఎముకల సంబంధమైన సమస్యలు తీరుతాయా అని ఎట్లా అడుగుతావు? అట్లా అడగకూడదు. అలాగే ఈ మంత్రంతో అన్ని పనులు అవుతాయంటే ఆధ్యాత్మిక పనులు అన్నీ అవుతాయి. దాన్ని చేయాల్సిన రీతిలో చేసుకుంటూ వెళ్ళాలి. దాని గురించి పూర్తిగా ఇంకా విశేషాలని కూడా మంత్రశాస్త్రంలో తెలుసుకుని వాటిని అనుష్ఠిస్తారని చెప్పి ఆశిస్తూ ముందుకు వెళ్తూ స్వస్తి.